హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో శ్రీ రాజులమ్మ తల్లి దర్శనం, చిన్న వత్సవలస గ్రామం, శ్రీకాకుళం జిల్లా. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయేది శ్రీకాకుళం జిల్లా చిన్న వత్సవలస గ్రామంలో వెలిసిన శ్రీ రాజులమ్మ తల్లి చరిత్ర. ఫ్రెండ్స్, కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. చూసిన వెంటనే వీడియోని లైక్ చేయటం వలన మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. స్థల పురాణం ప్రకారం బొబ్బిలి యుద్ధం జరగటానికి కొన్ని రోజుల ముందు విజయనగర సామ్రాజ్య లక్ష్మి పూసపాటి రాజుల ఆరాధ్య దేవత శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఈ అమ్మవారు విజయనగర రాజులలో చిన్నవాడైన పూసపాటి విజయరామరాయలకు బాలిక రూపంలో కలలో కనిపించి త్వరలో జరిగే యుద్ధంలో మీ సామ్రాజ్యమంతా వేరే రాజ్యంలోకి కలవబోతుందని హెచ్చరించింది. నిద్ర నుంచి మేల్కొన్న ఆ చక్రవర్తి తమను కాపాడలేని ఆ దేవతలకు పూజలు ఎందుకు దండగా అని అమ్మవారి విగ్రహాన్ని మరియు ఇతర దేవతల విగ్రహాలను ఒక చెక్క పెట్టెలో పెట్టి తాళం వేసి సమీపంలో ఉన్న ఓ నదిలో విడిచిపెట్టాడు. ఆ పెట్టి నదిలో కొట్టుకుపోయి వత్సవలస సమీపంలో మైలపల్లి వంశస్థులైన కొందరు మత్స్యకారుల వలలో చిక్కింది. ఆ జాలారులు పెట్టెను తెరిచే ప్రయత్నం చేశారు. ఇంతలో ఒక చిన్న బాలిక స్వరంతో, నేను ఒక శక్తిని, నన్ను కొలుస్తాను అంటేనే ఆ పెట్టెని తెరవండి, లేదంటే ఆ పెట్టెని అందులోనే వదిలేయండి అని స్వరం వినిపించింది. ఆ స్వరం విన్న జాలర్లు, అమ్మా, మాకే జీవనం గడవటం చాలా కష్టంగా ఉంది, నిన్ను ఎలా కొలవాలి అని అడుగగా, ముందు నన్ను తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో పెట్టి పూజించండి, నన్ను సందర్శించటానికి భక్తులే ఇక్కడకు వస్తారు, ప్రతి ఏటా భక్తుల సంఖ్య పెరుగుతూ ఉండేలా చేస్తాను, నన్ను నమ్మండి అని అభయం ఇచ్చింది. దానితో జాలర్లు ఆ తల్లిని ఇప్పటికీ ఏడు తరాల నుండి పూజించటం ప్రారంభించారు. ఇది ఫ్రెండ్స్ అమ్మ చరిత్ర. ఫ్రెండ్స్, ఈ అమ్మవారిని దర్శించుకోవటానికి ఎలా వెళ్ళాలి? అమ్మవారికి నైవేద్యంగా ఏమేమి తీసుకొని వెళ్ళాలి? అసలు అమ్మకి ముఖ్యంగా సమర్పించవలసిన కావెడ అంటే ఏమిటి? కావెడను ఎలా సమర్పించాలి? ఏమేమి సమర్పించాలి? ఈ అమ్మ జాతర జరుగుతుందండి, చాలా పెద్ద జాతర జరుగుతుంది, ఇప్పుడేనండి జరిగేది. ఈ జాతర ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, ఇలాంటి చాలా విషయాల కోసం తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయటం వలన మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఇంత మంచి వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి, మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.
ఫ్రెండ్స్, అమ్మవారిని దర్శించుకున్నారు కదా. వీలైతే అమ్మను దర్శించుకోవటానికి వెళ్ళటానికి ప్రయత్నించండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.